ఏంటి మిత్ర నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. అసలు ఇలా ఇంత పిచ్చి పని నువ్వెందుకు చేసావు చెప్పు మిత్ర. ఇప్పుడు అది ఎక్కడికి వెళ్తుందో తెలుసా? అది చావడానికి వెళ్తుంది, అమెరికా కాదు. నువ్వు చేసిన ద్రోహానికి నిన్నేమనలేక అది చావడానికి వెళ్తుంది మిత్ర. వద్దు వద్దు అంటుంటే కూడా నువ్వు వినకుండా నువ్వు ఇలా చేస్తున్నావంటే అసలు ఏమనుకోవాలి? అవును మిత్ర, ఆ మైకంలో నువ్వేం చేసావో నీకే తెలియలేదు తెలుసా? ఎంత ఆపినా కూడా ఆపలేదు. నాకు నిజంగా ఏమీ తెలియదు. నీకు తెలియదని అంటున్నావు. ఇప్పుడు మనీష గురించి నువ్వు ఆలోచించు మిత్ర. వెళ్ళడాన్ని నువ్వే ఆపగలవు, ఎవ్వరూ ఆపలేరు. మళ్ళీ నువ్వు నీ చెంతకి తీసుకుంటేనే అది ఆగుతుంది, లేదంటే అది చచ్చిపోతుంది. ఎంతైనా అది కూడా నిన్ను ప్రేమించింది కదా, అందుకే చెప్తున్నాను విను మిత్ర అని అనగానే ఇక వెళ్తూ ఉన్న మనీష వెనకాలే పరిగెత్తుకుంటూ మిత్ర వెళ్తాడు. మనీష మనీష అని అంటూ వెంటనే పిలవగానే, ఏంటి మిత్ర ఇలా వచ్చావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు? అమెరికాకు వెళ్తున్నాను మిత్ర, నన్ను వెళ్ళనివ్వు. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాతో పాటు ఇంటికి వచ్చే. ఇంటికి ఎలా రావాలి చెప్పు మిత్ర, ఎలా వచ్చి నీ పక్కన నేను నిలబడాలి? వాళ్ళకి ఏ సమాధానం చెప్తావు? ఒక్క నైట్ గడిపానని చెప్తావా, ప్రియురాలంటావా, లేదంటే ఉంపుడు గట్టే అంటావా, ఇంకేమంటావు చెప్పు చెప్పు మిత్ర. చాలా ఆపుతావా మనీషా? నిజంగా అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు, నేనేదో ఒకటి చెప్తాను, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నా ఇంట్లోనే ఉండాలి మిత్ర. ఇంట్లో ఉన్నాక లక్ష్మికి నువ్వు ఏం సమాధానం చెప్పగలుగుతావు చెప్పు మిత్ర. ఒకరోజు కాకుండా ఒకరోజు నువ్వు చెప్పాలి కదా, ఏం చెప్తావు చెప్పు. అందుకే వద్దు మిత్ర, నన్ను వెళ్ళనివ్వు, నేను అమెరికాకు వెళ్తాను, నేను చూసుకుంటానని అంటున్నాను కదా, నువ్వేం మాట్లాడకు, నాతో పాటు వచ్చే మనీషా అని అంటూ చేయి పట్టుకొని అక్కడి నుండి మిత్ర మనీషాని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు అంజు మాత్రం మనీషా వేసిన ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అయింది, ఇక మిత్రను మనీషాను ఎవ్వరూ విడదీయలేరు అని మనసులో అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం తాతయ్య అందరూ వచ్చారా, అదిగో అమ్మ వస్తుంది అనే విధంగా అనగానే వెంటనే లక్ష్మి అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరు కూడా లక్ష్మిని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. అమ్మా నిజంగా పుత్తడి బొమ్మలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే ఇంకా సేపట్లో ఇత్తడి బొమ్మ కాబోతుంది బావగారు అని దేవయాని అనుకుంటూ ఉంటే, అవునక్క నిజంగా భాషికం బుగ్గకు చుక్క ఈ రెండే లేవు, లేదంటే పెళ్లి కూతురే లాగే కనిపిస్తున్నావు, చాలా ఆపే అని అంటూ ఉంటే, నిజం వదిన వదిన పెళ్లి రోజు శుభాకాంక్షలు. అవునమ్మా పెళ్లి రోజు శుభాకాంక్షలు అని అంటూ అందరు కూడా విషెస్ చెప్తూ ఉంటే, మావయ్య గారు నన్ను ఆశీర్వదించండి. ఆగమ్మా, వాడు వచ్చాక మీ ఇద్దరిని నేను ఆశీర్వదిస్తాను, mummy happy wedding anniversary mummy అని విధంగా అంటూ వెంటనే పిల్లలు కూడా అలా విషెస్ చెప్పగానే అదే సమయానికి అవును.
ఏంటే దేవయాని, దేవం అలా సైలెంట్గా ఉన్నావేంటి? మీరందరూ మాట్లాడుతున్నారని నేను సైలెంట్గా ఉన్నాను. అమ్మా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ లక్ష్మి, చాలా చక్కగా ఉన్నావు, పెళ్లి కూతురులా ఉన్నావు, పెళ్లి కొడుకు ఎక్కడున్నాడో అని దేవయాని అనగానే అదే సమయానికి మిత్ర నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అంతలో మిత్రని చూసిన పిల్లలు నాన్న అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. నాన్న నాన్న బాబాయ్ పిన్ని అన్ని ఏర్పాట్లు చేశారు నాన్న, నువ్వు రావడమే ఆలస్యం, అమ్మ చూడు ఎంత చక్కగా రెడీ అయిందో, నీకోసమే అమ్మ రెడీ అయింది అని అంటూ ఉంటే మిత్ర మాత్రం నడుచుకుంటూ ముందుకు వస్తారు. ఏంట్రా మిత్ర, ఒక్కసారిగా ఒక్క క్షణం కంగారు పెట్టేశావు, నువ్వెక్కడున్నావో ఏమైపోయావో ఏమో అని చాలా కంగారు పడ్డాం. అవునండి, నేను అక్కడి నుండి వచ్చేసాను, మీరు అక్కడ ఎక్కడ కూడా కనిపించలేదు, ఇంటికి వచ్చి చూస్తే తెలియలేదు. తర్వాత మీ ఫ్రెండ్ ఎవరో ఫోన్ చేశాక అప్పుడు నా మనసు కుదుట పడింది. అవును బావగారు, మీ ఆచూకీ తెలియక అక్క మాత్రం మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, ఇప్పుడు మిమ్మల్ని చూశాక కుదుటగా ఉంది. సరే రండి. లేదు లక్ష్మి, నాతో పాటు ఒక తోడు వచ్చింది అని అనగానే ఇక వెంటనే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటండి ఏమంటున్నారు? అంతలో మనీష అలా మిత్ర వెనకాలే నడుచుకుంటూ లగేజ్ బ్యాగ్తో రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే మనీష వచ్చి మిత్ర పక్కన నిల్చోగానే ఇక వెంటనే ఏంటి ఇది అమెరికాకు పోతానని అంది కదా, ఈ దరిద్రం మళ్ళీ వచ్చిందేంటి, ఎందుకు వచ్చావే, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే ఏంటండి మనీష ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటే ఇక మీదట ఈ ఇంట్లోనే ఉంటుంది మనీష. అంటే ఏంట్రా ఈ ఇంట్లో ఎలా ఉంటుంది, తనకు మన ఇంటికి ఏం సంబంధం ఉంది? ఉంది నాన్న. అంటే ఏమంటున్నావురా? అవును నాన్న, ఈ ఇంటికి తనకి మనీషాకు ఇక మీదట సంబంధం ఉంటుంది. ఎలారా, ఎలా ఉంటుంది చెప్పురా, ఎలా ఉంటుందో చెప్పు. లక్ష్మికి ఎంత మర్యాద ఇస్తున్నారో ఇక మీదట మర్యా మనీషాకు కూడా అలాంటి మర్యాదే ఇవ్వాలి అనే విధంగా మిత్ర చెప్పగానే, ఎందుకంటే ఇక మీదట తను ఈ ఇంట్లోనే ఉంటుంది, ఎవరు కూడా తనని అబ్జెక్షన్ చెప్పడానికి వీల్లేదు. అమెరికాకు వెళ్తానని చెప్పి ఇలా మళ్ళీ ఎందుకు తిరిగొచ్చింది? అయినా నీకు వెళ్ళాలని లేనప్పుడు నువ్వు ఇవన్నీ మాటలు చెప్పడం ఎందుకమ్మా అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఏం జరిగిందో ఏంటో మనీషాని అడిగి తెలుసుకోవాలి. ఏంటో ఈ పిల్ల ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. అయినా తనెందుకురా ఈ ఇంటికి ఎందుకు వస్తుంది? ఈ ఇంట్లోనే ఉంటుంది, తను పరాయిది కాదు కాబట్టి అనే విధంగా అనగానే ఏంటి ఏమంటున్నావు? అయినా ఏంటి బావగారు ఈరోజు మీ వెడ్డింగ్ యానివర్సరీ అని సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్గా జరుపుకోవాలని అనుకుంటే ఇలాంటి ట్విస్ట్ ఇచ్చారేంటి అని అంటూ ఉంటే, మీరు నన్ను ఏమీ అడగకండి, నేనేమీ చెప్పలేను. మనీషా నీ లగేజ్ బ్యాగ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళు అని అనగానే వెంటనే ఇక మిత్ర అక్క నుండి వెళ్ళిపోగానే, ఏంటే ఈ దరిద్రం ఇంకా పోలేదో, ఇంకా ఎన్ని రోజులుంటుందో ఈ దరిద్రం ఈ ఇంట్లో అని అంటూ వెంటనే రాజేశ్వరి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మనీషాని అందరు షాకింగ్గా కోపంగా చూస్తూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే అంతలో మనీషా లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటి లక్ష్మి మిత్ర అలా మాట్లాడతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, నేను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకో తెలుసా, అసలు నువ్వు వెళ్ళిపోయావు, నేను మిత్ర గెస్ట్ హౌస్లో భార్య భర్తల్లా కలిసి ఉన్నాం అని అనగానే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఎంత వద్దన్నా కూడా వదలలేదు, ఒకటైపోయాం. అందుకే మిత్ర నన్ను నేరుగా ఈ ఇంటికి తీసుకుని వచ్చాడనుకో, ఏ బంధంతో తీసుకుని వచ్చాడో అర్థమైందనుకుంటా. ఇంకొద్ది రోజులైతే నిన్ను మిత్ర మెడ పట్టుకొని బయటికి గెంటేయడం ఖాయం అని ఈ విధంగా అనగానే ఇక లక్ష్మి మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే మనీష నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మనీష అన్న మాటలు తలుచుకొని లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర కూడా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి వస్తుంది. ఏమైందండి, ఏం జరిగింది? ఇప్పుడు నన్ను ఏమీ అడగకు, నాకు కాస్త సమయం తర్వాత నేను మాట్లాడతాను. ఇంకెంత సమయం కావాలండి? ప్లీజ్ లక్ష్మి, ఇంకెంత సమయం కావాలో చెప్పండి. ఎప్పటికైనా మీరు చెప్పాలి కదా, ఎంత సమయం అడిగినా ఒక పది నిమిషాలు, పది నిమిషాల తర్వాతైనా మీరు చెప్పాలి కదండి, ఏం జరిగిందో చెప్పండి. నేను నీకు నమ్మక ద్రోహం చెప్ చేశాను. నేను చెప్పే మాటలు నువ్వు వినలేవు, నువ్వు తట్టుకోలేవు. నేను తట్టుకునే అంత నాకు శక్తి ఉంది. నేను తప్పు చేశాను. నా భర్త ఎప్పుడు తప్పు చేయడన్న నమ్మకం నాకుంది. ఇక మరోవైపు దేవయాని మాత్రం మనీషా రూమ్లోకి వెళ్ళి, ఏమైంది మనీషా, ఏం జరిగింది? అనుకున్నట్టుగానే ప్లాన్ని సక్సెస్ చేశానంటే నిజంగా నువ్వు సూపర్ మనీషా. అసలు ఏం జరిగింది? నిజంగానే మీ ఇద్దరు ఒకటయ్యారా? అక్కడ రాముడు అంటే మిత్ర అంత మైకంలో ఉన్నా సరే కామ్గా పడుకున్నాడు, కానీ నన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అందుకే నేను కావాలని మిత్ర లేవగానే ఓవర్ యాక్షన్ మొదలుపెట్టాను. మిత్ర నమ్మాడంటే. ఇక మరోవైపు మాత్రం అసలు ఏం జరిగిందో చెప్పండి, తప్పు చేశారో పుణ్యం చేశారో నేను చెప్తాను. వద్దు లక్ష్మి, నేనే తప్పు చేశానని అంటున్నాను కదా, మీరు తప్పు చేయరన్న నమ్మకం నాకు ఉందండి. అసలు ఏం జరిగిందో మీరు చెప్పండి. మరోవైపు ఏంటి మనీషా ఏమంటున్నావు, ఇదంతా ఒక నాటకమా? అవునండి, కానీ ఆ లక్ష్మి తెలుసుకుంటే ఎలా మనీషా, అప్పుడు నువ్వు ఇరుకుతావు కదా. ఇరకకుండా నేను అన్ని ప్లాన్స్ చేశానండి.
ఎందుకంటే మిత్ర నేను ఒకటే పోయానని గుడ్డిగా నమ్ముతున్నాడు. ఎందుకంటే ఆడవాళ్ళ పాయింట్ శీలం, నా శీలం పోయిందని ఏ ఆడది చెప్పుకోదు. అలా చెప్పుకుందంటే ఖచ్చితంగా అది జరిగితేనే చెప్పుకుంటుందని మిత్ర స్ట్రాంగ్ ఫీలింగ్ కాబట్టి, స్త్రీలను గౌరవిస్తాడు కాబట్టి అందుకే నేను ఇలా నాటకం చేశాను, అడ్డంగా ఇరికించానంటే మిత్ర నన్ను నమ్మాడంటే మీరు కంగారు పడక అని మనీష అంటూ ఉంటే మరోవైపు అసలు ఏం జరిగిందో చెప్పండి, మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో నాకు తెలుస్తుంది. గెస్ట్ హౌస్లో తప్పుగా ప్రవర్తించాను, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. అసలు ఏమైందో చెప్పండి. నేను గెస్ట్ హౌస్లోకి వెళ్ళానంట, డ్రింక్ తాగాను, అక్కడి వరకే గుర్తుంది. తెల్లవారగానే మనీష నా పక్కన ఉంది, జరిగిందంతా చెప్పింది. నేను తప్పు చేశాను, అందుకే లక్ష్మి మీరు తప్పు చేయలేదండి, మీరు తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. మనసులో లక్ష్మి మాత్రం తను ఎంతకైనా తెగిస్తుంది, మీకు ఈ విషయం తెలీదు అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటుంది.